ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైనది. శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ప్లీజ్. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య ఏర్పడిపోతుంది. కార్తీక అమావాస్యతోటి కార్తీక మాసం సంపూర్ణం అవుతుంది. డిసెంబర్ ఒకటి చివరి కార్తీక మాసం రోజున శివుడిని పూజించడం వల్ల మన జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మన మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలంటే ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో శివునికి పూజ చేసి ఉపవాసం ఉంటే మన మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కార్తీక అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శివుని అనుగ్రహంతో పాటు తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పిస్తే నా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించి ఈ చివరి కార్తీక మాసం రోజున ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. శివునికి ఇష్టమైన ఈ కార్తీక అమావాస్య రోజున తులసి ముందు దీపం కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి మన జాతకంలో అదృష్టం పెరుగుతుంది. స్వస్తి గుర్తులో దేవతలు కొలువై ఉంటారు కదండి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున మన ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతోటి స్వస్తి గుర్తును గీస్తే మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి తొలగిపోయి ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి నంది కొమ్మల మధ్య నుండి శివుడిని దర్శనం చేసుకుంటే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. ఇక కార్తీక అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఉత్తర దిశను కుబేరుని దిశగా భావిస్తాం. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు రాత్రి నిద్రపోయే ముందు ఈ దిశలో పసుపు నీళ్లు చల్లాలి. కార్తీక అమావాస్య రోజున ఇలా చేస్తే ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కొట్టాలి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారంట. అలాగే ప్రతి అమావాస్య రోజున గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసుకుంటే ఇంటిపై చెడు ప్రభావం ఉండదు. ఈ కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. అలాగే ఈ అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద స్వస్తి గుర్తును వేయాలి. ఇలా వేస్తే బీరువాలో ఎల్లప్పుడూ సుసంపన్నంగా ధనం నిలబడుతుంది. విభూది అంటే పరమశివునికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి కార్తీక అమావాస్య నాడు ఎవరైతే విభూతిని ధరిస్తారో అటువంటి వారికి సకల దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఈ కార్తీక అమావాస్య నాడు సాయంత్రం సమయంలో పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సహజంగా మనము నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాము. అయితే అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మన ఇంటికి లక్ష్మీ కటాక్షం లభించి అఖండ రాజయోగం అనేది సిద్ధిస్తుందట. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు రాత్రి నిద్రపోయే ముందు రాళ్ల ఉప్పును పేపర్లో కట్టి ఇంటి ఈశాన్యంలో పెట్టాలి. మరుసటి రోజు తెల్లవారిన తర్వాత ఈ ఉప్పుని తీసి ఎవరూ తిరగని చోట్లో పడేయాలి. అమావాస్య రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందనేది హిందువుల ప్రగాఢ విశ్వాసం. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ అమావాస్య రోజున కుంకుమ నీళ్లతో వారికి దిష్టి తీయాలి. అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారట. తాబేలు అంటేనే మహావిష్ణువు స్వరూపం కాబట్టి మన పూజా గదిలో తాబేలు విగ్రహం ఉంటే ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. ఈ కార్తీక అమావాస్య రోజున తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జాతకంలో అనేక దోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. కార్తీక అమావాస్య రోజున ఇంటిని తుడవకపోతే ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. అలాగే అమావాస్య నాడు పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. నూనె అనేది శనిదేవుడితో ముడిపడి ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే శని దోషాలు ఏర్పడతాయట. గోసేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తాం కదండి. కాబట్టి ఈ అమావాస్య రోజున గోవులకు పచ్చిగడ్డిని తినిపిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజుల్లో పొరపాటున కూడా బియ్యం, గోధుమలను కొనుగోలు చేయకూడదు. ఈ అమావాస్య నాడు రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేస్తే వంశ పారంపర్య దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు. అలాగే కొత్త పనులను మొదలు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అమావాస్య రోజు మనకి ఇష్టమైన దైవ నామస్మరణ చేయాలి. మనకొచ్చిన శ్లోకాలు పఠించాలి. అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అమావాస్య రోజున నువ్వులను దానం చేస్తే సంపద బాగా పెరుగుతుందని ప్రగాఢ విశ్వాసం. జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అమావాస్య రోజున ఉపవాసం ఉంటే మనకు తెలియచేసిన తెలియచేసిన పాపాలన్నీ నశిస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.